మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు నాయనా. తండ్రి, ప్రతిరోజు ప్రార్థనలో తండ్రి ప్రతి ఒక్కరిని ఏకీభవించమని ప్రార్థిస్తుంటాను నైనా. ఈ యొక్క కార్యంలో తండ్రి వ్యవసాయ అంశంపై ప్రార్థిస్తుండగానైనా ప్రతి ఒక్కరూ ఈ యొక్క యూట్యూబ్లోనైనా ప్రతి ఒక్కరు వీక్షించినట్లు సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్క రైతు గురించి తండ్రి నేను ప్రార్థిస్తుండగానైనా నాకు మంచి జ్ఞానము, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను నైనా. ఈ యొక్క దేశం మొత్తం ప్రభువా, దేశంలోనైనా ప్రతి కుటుంబంలోనూ ప్రభువా రైతులు ఉన్నారు స్వామి. ప్రతి కుటుంబము తండ్రి వ్యవసాయం ద్వారా ఆధారపడి ఉంటున్నది నైనా. ఎన్నో పంటలు పండిస్తుంటారు స్వామి. ఆ యొక్క పంటలు మంచి దిగుబడి రాక నైనా ఎన్నో కుటుంబాలు తండ్రి పెట్టుబడి పెట్టినైనా ఆ యొక్క పెట్టుబడి రాక తండ్రి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటున్నారు. వారి పక్షాన తండ్రి మీ దీవెనలు కుమ్మరించండి. అటువంటి ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రభువా వారిని అరికట్టండి నైనా. వారికి మంచి ఆర్థిక సహాయాన్ని అందించండి. పంటలో ప్రభు రైతు ఏ పంట పండిస్తుంటాడో తండ్రి ఆ పంటలో మంచి దిగుబడి రావడానికి నైనా ఆ పంటను దీవించి ఆశీర్వదించండి. ఆ పంటలో పురుగులు పట్టకుండా ప్రభువా నైనా ఆ యొక్క పురుగులను అరికట్టి తండ్రి ఆ యొక్క పంట మంచి దిగుబడి వచ్చేలాగా సహాయం చేయండి నాయనా. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నైనా అనేక కుటుంబాలు వారి పిల్లల భవిష్యత్తు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది ప్రభు. నైనా ఎంతోమంది ఎన్నో చదువులు చదివినా కూడా ఉద్యోగాలు రాక వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటున్నారు నైనా. నైనా తండ్రి ఆ యొక్క వ్యవసాయంలో ప్రభు లాభాలు లేక తండ్రి నష్టాల్లో కూరుకుపోయి ఎన్నో కుటుంబాలు తండ్రి అట్టడుగున ఉంటున్నారు. అప్పులు తీర్చుకోలేక తండ్రి ఎన్నో ఆలోచనలతో వారి మనసు చెడిపోతూ ఉంటుంది ప్రభు. నైనా ఆ యొక్క వ్యవసాయంలో తండ్రి వారు అన్ని పంటలలోనూ ప్రభు మంచి దిగుబడి వచ్చినట్లు సహాయం చేయండి ప్రభు. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నైనా. వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు. మహాపరిశుద్ధుడా, నీకే స్తుతులు స్తోత్రాలు నైనా. తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మంచి పంటల దిగుబడితో ప్రభువా ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నైనా. తండ్రి మంచి ఆర్థిక సహాయాన్ని వారికి అందించండి ప్రభు. ప్రతి పంటలోనూ తండ్రి పురుగు పట్టకుండా ప్రభు మీరే అరికట్టమని తండ్రి ఆ కుటుంబాల పక్షాన మీరే దయచూపమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ముఖ్యంగా ప్రభు నష్టాల్లో కూరుకుపోయినటువంటి కుటుంబాలను వారి ఆత్మహత్యలు అడ్డుకట్టండి, వారి ప్రాణాలు నిలవబెట్టమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అనేక కుటుంబాలను తండ్రి వ్యవసాయంలో లాభాలు గడించినట్లు సహాయం చేయండి ప్రభు. ఆర్థిక ఇబ్బందులు లేక ఆ కుటుంబాలను ఆదుకోమని ప్రార్థిస్తుంటున్నాను. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. వారు వేసిన ప్రతి పంట మంచి దిగుబడితో ప్రభువా, మంచి రాబడి వచ్చేలాగున సహాయం చేయండి నాయన. అయినా ఆ యొక్క పంట ప్రతి మార్కెట్లోనూ మంచి విలువ కలిగినట్లు, విలువ పెట్టి రాబడి వచ్చినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి రైతును, ప్రతి రైతు బిడ్డలను, ఆ కుటుంబాలను మీ నామంలో దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.